హాయ్ అండి, ఎలా ఉన్నారండి? బాగున్నారండి. ఈరోజు పెళ్లి కూతురు చేసిన భోజనాలు ఏంటో చూద్దామా? స్పెషల్ ఐటమ్స్ ఏంటో చూద్దామా?
మాల్పూరి,
హ్మ్.
చింతపండు పులిహోర, ఇది veg keema pulao, mixed veg kurma, mixed veg kurma,
okay.
white rice. ఇది మన స్పెషల్ నాటు చిక్కుడుకాయ కర్రీ, నాటు చిక్కుడుకాయ కర్రీ.
హ్మ్.
దీంట్లో మనం ఏం గ్రేవీ వేయకుండా ఇంట్లో స్టైల్లోనే వండుతాం. అండ్ మామిడికాయ పప్పు,
హ్మ్.
మన ఆంధ్ర స్పెషల్ గోంగూర పచ్చడి, తర్వాత దోసకాయ ఆవకాయ, aloo beans carrot fry, A B C fry, aloo beans carrot fry, తర్వాత పచ్చి చింతకాయ కొబ్బరికాయ పచ్చడి, కంద పొరుటు, అండ్ ఇంకొక స్పెషల్ మన బూందీ కర్రీ, బూందీ కాజు కర్రీ, ముద్దపప్పు, గుమ్మడికాయ దప్పలం, తర్వాత మన సాంబారు, తర్వాత బీట్రూట్ రసం, వడియాలు, పెరుగు, పాల పాల తాలికలు, మళ్ళీ పాల తాలికలు,
ఓకే. హ్మ్.
తర్వాత rose petal ice cream.
Okay.
Re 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 re.